హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఈరోజు నేను పెసర పునుకులు చేస్తున్నాను. మరి పెసర పునుకుల్లోకి టేస్టీగా టమోటాలతో పండుమిరపకాయలతో స్పైసీ చట్నీ కూడా చేసుకుందాం. నేను ఈ పెసర పునుకులు చేయడం కోసం ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకున్నాను. తొక్కలేని పప్పును తీసుకున్నానండి. తొక్క ఉన్న పప్పు కనుక ఇంట్లో ఉంటే దాంతో కూడా ఇలా చేసుకోవచ్చు. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మంచి నీళ్ళు వేసుకుని నానబెట్టుకుందాం పెసరపప్పుని. నేను నైట్ నానబెట్టుకున్నానండి, మార్నింగ్కి చక్కగా ఇలా నానింది. ఇప్పుడు వాటర్ అంతా కూడా వంపేసి చక్కగా మిక్సీ పట్టుకుందాం మనం. నేను ఈ పప్పుని మిక్సీ పట్టుకునే ముందు ఇందులో అల్లం, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటాను. నేను ఇందులోకి 2 పచ్చిమిర్చి అలాగే కొద్దిగా అల్లం తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకుని మనం గారెలకు ఎలా అయితే మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా మిక్సీ పట్టుకుంటాము. వాటర్ వేయకుండా ఇలా కలుపుకుంటూ మిక్సీ పట్టుకుంటాము. చూడండి, మనకి అవసరమైన విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా. సో నేను అంతటిని ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చట్నీ కోసం జీలకర్ర, ధనియాలు, అలాగే చింతపండు. మనం నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాము. దానికి తగిన విధంగా బెల్లం వేసుకోవాలి. గింజలు లేకుండా తీసుకున్నామండి చింతపండుని. సో బెల్లం అందులోనే వేసేసి వాటర్ వేసుకుని నానబెట్టుకుంటున్నాం. మనం ఈ వాటర్తోనే మిక్సీ పట్టుకుంటాము. ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా అల్లం, కొద్దిగా కొత్తిమీర, 2 టమోటాలు, 3 పండుమిర్చి, 8 ఎండుమిర్చి తీసుకున్నాము. గ్యాస్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాతన 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర ఇలా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాతన మనం తీసుకున్న 8 ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకుంటాము. కారం తక్కువ తినేవాళ్ళు ఎండుమిర్చిని తగ్గించి వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న 3 పండుమిర్చిని కూడా పీసెస్గా కట్ చేసి ఇందులో వేయించుకుంటాము. అలాగే అల్లం ముక్క తీసుకున్నాం కదా, ఫ్లేవర్ కోసం నేను హాఫ్ ఇంచ్ అల్లం ముక్క తీసుకున్నాను. దానిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేయించుకుంటాను.
ఇవన్నీ వేగిన తర్వాతన మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మనం టమోటాలను తీసుకున్నాము కదా, అవి రెండూ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటాము. సో ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకుంటున్నాం కదా, అదే పాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను అలాగే తీసుకున్న కొత్తిమీరని వేసుకుని ఇలా వేయించుకుంటాము. మనం చట్నీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటాము. ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగి డ్రై అవుతుంది. మనం ముందు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఇవన్నీ చల్లారిపోయినాయి. సో నేను మిక్సీలో వేసుకుని వీటిని వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకుంటాను. ఇలా పొడిగా మిక్సీ పట్టాము కదా, ఇది పక్కన పెట్టుకుందాము. టమోటా ముక్కలు చల్లారిన తర్వాత అవి కూడా వేసి మిక్సీ పడదాము. నేను కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నానండి. ఇది నేను జంతికలు వేసుకున్నప్పుడు పట్టుకున్నాం కదా, అది నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. అది లేని వాళ్ళు ఇలా మిక్సీ పట్టుకుని యాడ్ చేసుకోండి, బాగుంటుంది. జీలకర్ర ఫ్లేవర్తో, కరివేపాకు ఫ్లేవర్తో బాగుంటుంది పునుకులు అనేవి. నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను రుచికి సరిపడగా. ఇప్పుడు కొద్దిగా మనం బేకింగ్ సోడా వేసుకుంటాము, ఎక్కువ వాడకూడదండి ఇది. సో నేను తగ్గించి వేసుకున్నాను. మనం ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతన ఎప్పుడు పునుకులు ఎలా వేసుకుంటాము, మనం ఎప్పుడైనా గారెలు వేసుకున్నా పునుకులు వేసుకున్నా చేయి తడి చేసుకుని వేసుకుంటే అవి చాలా చక్కగా స్మూత్గా వస్తాయి కదా. సో నేను అలా పునుకులు వేసేసుకుంటున్నాను. ఈ పునుకులు జీలకర్ర ఫ్లేవర్తో, కరివేపాకుతో, అల్లం, పచ్చిమిర్చి ఫ్లేవర్స్ అన్నీ కూడా వేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడు ఇలా వేయలేని వాళ్ళు ఇలా వేసుకోండి ఈసారి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుంటాము. మనం టమోటా ముక్కల్ని వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లారిని ఏమో చూద్దాము. ఇలా వేగుతూ ఉంటాయి, ఈ లోపల అవి చూద్దాం. చల్లారితే మనం మిక్సీ పట్టుకోవాలి. చల్లారినియండి టమోటా ముక్కలు. సో నేను మిక్సీ జార్లో ముందు పట్టుకున్న దాంట్లోనే వేసుకుని మిక్సీ పట్టుకుంటాము. వాటర్ వేయకుండా మిక్సీ పట్టాలి. చూడండి, ఒక వాయి అయిపోయింది, ఇంకొక వాయి కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేయకుండా మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు చింతపండు బెల్లం నానబెట్టుకున్నాం కదా, అది వేసుకుని మిక్సీ పట్టుకుంటాము. చక్కగా ఇలా పేస్ట్ లాగా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది మన చట్నీ టేస్టీగా.
ఈ చట్నీ అనేది ఇందులోకే కాదండి, దోశల్లోకి, అదేవిధంగా గారెల్లోకి, వడలు అంటాం కదా, అందులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మన వేసుకున్న పెసర పునుకు లోపల ఇలా చక్కగా మెత్తగా బాయిల్ అయ్యి టేస్టీగా రెడీ అయిపోయింది. మనం ఇది వేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసిన తర్వాతన మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే లోపలంతా చక్కగా ఉడుకుతుంది. లేదంటే పైకి మనకి కలర్ వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే. చూసారు కదా, మనం తీసుకున్న పిండి అంతటినీ కూడా వేసేసుకున్నాం. మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కదా పెసరపప్పు. సో నలుగురికి సరిపోతాయండి ఇవి, 18 వరకు వస్తాయి మనం మీడియం సైజులో వేసుకుంటే. సో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఒక పావు గ్లాస్తో మనకి ఇన్నవినాయి. ఓకేనండి, మీకు నచ్చిందా ఈ వీడియో? మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారా మా ఛానల్ని? ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఇలాంటి వెరైటీ రెసిపీసే కాదండి, మనం పల్లెటూరు రుచులు కూడా చేసుకుంటున్నాం కదా. మనం పల్లెటూరులో చేసుకునే పచ్చళ్ళని కూడా నేను చేస్తున్నాను. సో ఇలాగే మెహందీ డిజైన్స్ కూడా చేస్తున్నాను, రంగోలీ కూడా నెక్స్ట్ టైం నేను అప్లోడ్ చేస్తాను వీడియోస్. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యని వాళ్ళు చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఛానల్ని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. Thanks for watching. Have a nice day.